మహిళల పట్ల, కాలేజీకి వెళ్తున్న విద్యార్థినిల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తున్న ఓ యువకుడిని చెట్టు కట్టేసి దేహశుద్ధి చేసిన సంఘటన పెద్దపల్లి జిల్లాలో చోటు చేసుకుంది. పెద్దపల్లి మండలం అందుగులపల్లికి చెందిన శ్రీకాంత్ అనే యువకుడు క్రిస్టియన్ కాలనీలోని మహిళలను, కాలేజీకి వెళ్తున్న విద్యార్థినీలను వెంబడిస్తూ అసభ్యంగా ప్రవర్తించడం పట్ల ఆగ్రహించిన స్థానికులు యువకుడిని చెట్టు కట్టేసి చెప్పులతో దేహశుద్ధి చేశారు. అనంతరం యువకుడిని పోలీసులకు అప్పగించారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా పోలీసులు చర్యలు తీసుకోవాలని, ఇలాంటి పోకిరీల బారి నుంచి విద్యార్థినీలను, మహిళలను కాపాడాలని కోరుతున్నారు.
మాది Christian colony, Gayatri degree college దగ్గర గత 3 రోజుల నుంచి అపరిచిత వ్యక్తి ఒకడు మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తూ 3 రోజుల నుంచి ఇబ్బందులకు గురి చేస్తున్నాడు. ఈరోజు అనుకోకుండా చిక్కడం జరిగింది. అతనికి దేహశుద్ధి చేయడం జరిగింది. దీని మీద పోలీస్ వర్గాలు కూడా పెట్రోలింగ్ చేసి అపరిచిత వ్యక్తులని కాలనీలలో తిరగకుండా డేలో కూడా గస్తీ చేయాలని తెలుపుతున్నాం.